ఇక్కడ దేవేందర్, ఇక్కడ పా, దేవేందర్ పక్కన.
ఇంకోటి ఉండగా.
బడా భాయ్ పక్క పెట్టుకోకుంటే ఎక్కడ పంపించు?
ఇంకోటి.
జిందాబాద్ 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 ఇక్కడ ఇక్కడ.
జిందాబాద్. వేసుకో, ఏం కాదు. ఏమైతే బరువు అవుతుంది.
ఏమైనా రమేష, ఏమెత్తుతున్నారా భయ్?
ఏం లేదు.
అందుకే ఈ రమ్మని చెప్పి మిమ్మల్ని.
అందుకే వచ్చినాం కదా, కింద పడుతున్నాం. నరేందర్ ఫోటో దిగాలి. అందరూ ఒక ఫోటో.
అన్ని కట్టి ఇచ్చాము. అది మళ్ళీ వాళ్ళకి క్యాజువల్ లేబర్స్, మా దాని తర్వాత క్యాజువల్ లేబర్స్ వచ్చారు, టెంపరీ లేబర్స్. వాళ్ళకి కూడా పర్మనెంట్ వాళ్ళతో సమానంగా ఆయిల్ సోప్ ఇవ్వాలి, అవి ఇవ్వాలి, జనరల్ హాలిడేస్ ఇవ్వాలని 15 డేస్ అవి ఇప్పించాము. తర్వాత మొన్న పిఆర్సీ అప్పుడు కూడా 2015 పిఆర్సీ అప్పుడు అది పిఆర్సీ ఇవ్వలే. కేసీఆర్ అన్ని డిపార్ట్మెంట్ ఇచ్చి మా డిపార్ట్మెంట్కి ఇవ్వకుంటే దానికోసం అండర్ స్ట్రైక్ చేసేసి నాకు మీద పీడీ యాక్ట్ పెట్టారు. ఇండర్ స్ట్రైక్లో పాల్గొన్నందుకు నేను ఆఫీస్లో పని చేయకుండా మొత్తం బంద్ చేపిస్తే నా మీద పీడీ యాక్ట్ పెట్టి చంచల్గూడ జైలుకి పంపించారు.
సో ఆనంద్ రెడ్డి గారు, మీకు ఎలా అనిపిస్తోంది? ఇండియాలో అంటే 83లో మీరు జాయిన్ అయ్యారు.
అవును.
అలాంటిది 83 టెంపరీగా, కానీ మీరు పోరాటం చేసి మీరు పర్మనెంట్ చేయించుకొని మీతో పాటు మీ సహచరులు కూడా పర్మనెంట్ పొజిషన్స్ ఇప్పించారు.
అవును. అవును.
10 ఏళ్ళ నుంచి మీరు చూస్తున్నారు, పాస్ట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ మీ జలమండలి దాంట్లో యూనియన్స్ అంతా టేక్ ఓవర్ చేసింది.
అవును.
ఇప్పుడు మళ్ళీ మీ హ్యాండ్ ఓవర్ దానికైతే వచ్చేసింది. సో మీకు ఎలాంటి గుర్తింపు, మీకు ఆల్రెడీ చెప్పారు పీడీ యాక్ట్లు అండ్ రకరకాల కేసులు మీ మీద వేయించుకొని మీరైతే చేసుకున్నారు అక్కడ.
అవును. అవును.
సో మీకు ఎలాంటి గుర్తింపు కానీ, లేకపోతే మీ సహచరులకి, లేకపోతే కార్మికులు కానీ, లేకపోతే జలమండలికి, హైదరాబాద్ జలమండలికి, మన ప్రజలకు తాగునీరు ఇచ్చే జలమండలికి గవర్నమెంట్ నుంచి ఎలాంటి నిధులు, ప్రోత్సాహకాలు, అభివృద్ధి పథకాలు కావాలనుకుంటున్నా కొంచెం చెప్పగలుగుతారు మీరు?
కనీసము డ్రైనేజ్లో పనిచేసే స్టాఫ్కి, డ్రైనేజ్లో పనిచేసే స్టాఫ్కి విత్ అన్లిమిటెడ్గా అది ఇవ్వాలి. ఏంది ఇవ్వాలి? హెల్త్ కార్డ్ ఇవ్వాలి, అన్లిమిటెడ్గా హెల్త్ కార్డ్ ఇవ్వాలి. అది 10 లక్షలు బయట ఇస్తున్నారు. అలా సివిల్ స్టాఫ్కి ఇస్తే బాగుంటుంది. మీరు ఎప్పుడు మురికిలో లేసి పనిచేస్తుంటారు, వాళ్ళకి లెక్కలేని రోగాలు వస్తుంటాయి. దానివల్ల డ్రైనేజ్లో పనిచేసే వాళ్ళు, వాటర్ హౌస్ ఒక విభాగం, సివేజ్ విభాగం, దానిలో పనిచేసే కార్మికులు ఎవ్వరు రిటైర్మెంట్ కారు, ఆన్ డ్యూటీలో చనిపోతారు.
చాలా మందికి. అటువంటి వారికి 3 లక్షలు ఇస్తున్నారు. అవి ఏం సరిపోదు. ఒకసారి అడ్మిట్ అయితే అయిపోతుంది డబ్బులు. ఫ్యామిలీలో మొత్తం 3 లక్షలు, దానిలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఇస్తలే వాళ్ళు. ఇటువంటి అట్లా కాకుండా మా గవర్నమెంట్ ఈ హెల్త్ కార్డు కన్నా అదే బాగుంది. గవర్నమెంట్ ఇచ్చే స్కీమ్ ఇస్తే బాగుంటుంది, అన్లిమిటెడ్. ఎందుకంటే మీరు చూడండి, మా రికార్డులో ఒకసారి తెప్పించుకొని అటువంటి చనిపోతున్నారు వాళ్ళు. వాళ్ళు కనీసం స్నానం చేసుకొని బాత్రూమ్ లేవు ఇప్పటికి కూడా కొన్ని కొన్ని సెక్షన్లలో.
శ్రామిక అవార్డు రావడం
శ్రామిక అవార్డు రావడానికి నేను పిఆర్సీ అప్పుడు చేరిపోయాను. మళ్ళీ అది కాకుండా మొన్న హెల్త్ కార్డు లేనందువల్ల ఒక లాస్ట్ ఇయర్ నవంబర్ 28కి రెన్యువల్ అయిపోయింది హెల్త్ కార్డు. ఒక మంత్ లేట్ చేశారు, డిసెంబర్ 25కి వచ్చారు. ఆ డిసెంబర్ 25 గ్రేస్ పీరియడ్లో 20 మంది చచ్చిపోయారు. దానికోసం పెద్ద ఎత్తున పోరాడాను. దానికోసం నేను పోరాడి అన్ని టీవీలో పేపర్లో అన్ని ప్రకటించాను నేను, ఇంతమంది చచ్చిపోతున్నారు, హెల్త్ కార్డు తొందర ఇవ్వమని చెప్పేసి. దానివల్ల రావాలి అన్న నన్ను అడిగారు, నీకు ఎందుకు ఇవ్వాలని చెప్పేసి. ఇవన్నీ నేను హిస్టరీ చెప్పాను. నీకు పోరాటం చేశాను, దీనివల్ల ఇంతమంది చనిపోయారు, వీళ్ళకి ఎక్స్క్యూజ్ ఇవ్వాలి. అందరికీ హెల్త్ కార్డు ఉందని తెలుసు, అది రెన్యువల్ చేయాలని అనుకోరు. అంతకుముందు అలవాటు అయిపోయింది, డబ్బులు పెట్టుకుని హెల్త్ కార్డు వచ్చాక ఏమైంది, ఇంట్లో ఏమో డబ్బులు పెట్టుకుంటే హెల్త్ కార్డు ఉంది కదా అనుకుంటున్నారు. అది సంవత్సరం సంవత్సరం రెన్యువల్ ఉంటుంది. ఆ రెన్యువల్ అనేది ఇన్ టైంలో చేస్తే బాగుంటుంది. అది టైం అయిపోయాక గ్రేస్ పీరియడ్ లెక్క 1 మంత్ 2 మంత్ తర్వాత చేస్తున్నారు,
సో మీరు ఏమంటున్నారు అంటే హెల్త్ కార్డ్ ఒకటి ఉంచుకుంటే సరిపోతుంది, రెన్యువల్ చేసుకోవద్దు.
సరిపోదు. దానికి రెన్యువల్ టైంలో చెప్పిన డిపార్ట్మెంట్. అది కాకుండా అన్లిమిట్ చేయాలి. ఒకసారి అడ్మిట్ అయినాకో 10 లక్షలు 10 లక్షలు ఇచ్చాలి, 10 లక్షలు 10 లక్షలు ఇవ్వాలి. దాంట్లో నీకు 3 లక్షలు వస్తాయి, దాని తర్వాత మీరు కట్టుకుంటున్నారు. బిల్లు కట్టకుంటే కనీసం వాళ్ళకి బయటకు రానిస్తలేరు.
ఈ విషయం మీద సీఎం కలవబోతున్నారు సార్.
కలవాలనుకుంటున్నాం సార్ సీఎం గారిని.
ఓకే, ఇంకో ఇప్పుడు ఆనంద్ రెడ్డి గారు మీ ఐఎన్టీయూసీ యూనియన్ లో జాయిన్ అయ్యి ఎన్ని ఏళ్ళు అవుతుంది మీరు?
సీఎం గారిని కలిసి చెప్దాం అనుకుంటున్నాం మేము. ఐఎన్టీయూసీ ఇప్పుడు వాటి ఐఎన్టీయూసీ ఇంకా సపరేట్ ఉంది, దానికి మా మధు యాస్కి ఇప్పుడు గౌరవ అధ్యక్షులు, దానిలో పనిచేస్తున్నాను నేను.
ఓకే, ఎన్నేళ్ళ నుంచి ఉన్నారు మీరు ఈ సంఘంలో?
ఈ సంఘంలో ఇప్పుడు రీసెంట్గా వచ్చాను సార్.
ఓకే.
అంతకుముందు వేరే ఉంటే రాంబాబా దగ్గర ఉంటే, దాని తర్వాత పిఆర్సీ అన్నప్పుడు ఇద్దరు గొడవ చేసుకొని మీరు కేటీఆర్ ఇస్తున్నాడు ఏనందుకు మీరు మాట్లాడి మాది కేటీఆర్ దగ్గర తీసుకపోండి, ఇన్ టైం ఇప్పిస్తాను. కేటీఆర్ నాకు పిలిచి దగ్గర నుంచి చెప్పారు నాకు, మీరు వచ్చి మా పార్టీలో జరగండి, ఇన్ టైంలో పిఆర్సీ ఇస్తాము, బయట వెళ్ళంగానే ఇయ్యలేనందుకు నేను పార్టీకి కొట్లాడి బయటకు వచ్చాను.
కానీ ఇవ్వలేదు.
నా వర్కింగ్ ప్రెసిడెంట్ ఉంటే కొట్లాడి బయటకు వచ్చేసాను. వచ్చేసి దీనిలో జాయిన్ అయిపోయాను.
ఓకే,
మళ్ళీ సెకండ్ పిఆర్సీ ఇయ్యలే వాళ్ళు.
ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడైతే ఇప్పుడు ఆ సంఘంలో ఉన్నప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు ఆ పార్టీ అధికారంలో ఉంది.
వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నాను ఇప్పుడు దీంట్లో. అవును
ఆ అధికారంలో పార్టీతో కొట్లాడ పెట్టుకుని బయటికి రావడం అనేది చాలా గ్రేట్ విషయం. అసలుకి చాలా మంది అసలు పెట్టుకోరు.
అవును,
ఎందుకంటే అధికారంలో పార్టీతోటి యూనియన్ లో ఉంటేనే వాళ్ళకి ఎలాంటి సౌలభ్యాలు వస్తాయి.
అధికార పార్టీ ఉంటే ఆమోదిస్తున్నారు.
అలాంటి మీకు ఎందుకు అనిపించింది మన కార్మికుల కోసం ఎందుకు వీడి పోరాడాలి, ఎందుకు కార్మికులు ముఖ్యము, మనకి ఇది అధికారం ముఖ్యం కాదు కార్మికులు ముఖ్యం అని చెప్పి మీకు ఎందుకు అనిపించింది మీకు?
మా ఫాదర్ కించి వస్తుంది సార్ ఇది. మా ఫాదర్ కించి, మా ఫాదర్ కొండ విఠల్ రెడ్డి గారు, అతని కించి నాకు వస్తుంది. అతని వల్లనే సేవ మా బాగా చేశారు. పర్మనెంట్ చేయించి అన్ని ఉద్యోగాలు ఇప్పించి ఎక్కడ పోయినా ఆఫీస్లో చూడండి డాడీ ఫోటో ఉంటాయి, మా విఠల్ రెడ్డి గారి ఫోటో ఉంటాయి. ఇప్పటికీ 2005లో చనిపోయారు. ఇప్పటికీ జనవరి 6 నాడు ప్రతి ఆఫీస్లో ఒక పండుగగా చేస్తారు. చనిపోయినప్పుడు వర్ధంతి చేస్తారు, భోజనాలు చేస్తారు, అలా ఉంటుంది. అటువంటి వల్ల కార్మిక సేవ మా కుటుంబం కార్మిక దానికే వచ్చింది. కమ్యూనిస్ట్ పార్టీ నేను ఏఐటీసీలో పనిచేశాను ఫస్ట్. ఏఐటీసీ స్థాపించి మా ఫాదరే.
ఫస్ట్ దీంట్లో ఏటీసీ. దాని తర్వాత ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ వీళ్ళంతా ఎస్సీ సివిల్ పనిచేసే వాళ్ళంతా ఎస్సీలు ఉంటారు. ఎస్సీ కూడా ఫస్ట్ ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ ఇప్పింది దీంట్లో వాటర్ హౌస్లో మా డాడీ ఒక ఎస్సీని పెట్టి రామస్వామి అని ఉన్నాడు, అతను పెట్టి దీనిలో ఓపెన్ చేయించాడు. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ యూనియన్ 4-5 అయ్యా సంఘాలు
ఓకే.
అవార్డు తీసుకొని చాలా సంతోషిస్తున్నాను సార్. ఈ కాంగ్రెస్లో నేను కాంగ్రెస్ గెలవాలని చెప్పేసి బస్సు యాత్ర చేశాను. ఎవరు ఎంబడి ఆకుడు బుడ్లు ఎంబడి ప్లస్ ఈయన ఎవరు జస్టిస్ చంద్రకుమార్ ఎంబడి ప్రజల పార్టీ ఎంబడి 1 మంత్ నేను వాళ్ళ కోసం బయ్యి అయిపోయింది, దీన్ని తెలంగాణ ఓడిపోమని చెప్పేసి నేను రోజు బస్సు యాత్ర చేశాను వాళ్ళ ఎంబడి.
ఓకే.
నేను ఎలక్షన్ ముందు కాంగ్రెస్ గెలవక ముందు
సో మీకు ఎలా అనిపిస్తుంది? మీకు గవర్నమెంట్ నుంచి కానీ లేకపోతే పార్టీ తరఫు నుంచి కానీ మీకు ఎలాంటి గుర్తింపులు కానీ అవకాశాలు కానీ లేకపోతే మీ సహచరులు కానీ లేకపోతే మీ సంఘానికి కానీ ఎలాంటి గుర్తింపు అవకాశాలు కావాలని మీరు కోరుకుంటున్నారు? కొంచెం చెప్పగలుగుతారా మన మీడియాకి? అంటే అవకాశాలు ఇంకా ఇలా ఇంకా ఇంకొన్ని గుర్తింపులు కానీ లేకపోతే నామినేటెడ్ పోస్టులు కానీ లేకపోతే పార్టీ పోస్టులు కానీ ఉంటాయి కదా మీ దాంట్లో.
అవకాశం ఇప్పుడు ఎలక్షన్ అవును పార్టీ ఇస్తే మాకు పార్టీలో ఇస్తే బాగుంటాయి పోస్టులు. నేను ఏదైనా సరే ఇంతవరకు చాలాసార్లు ఎన్నోసార్లు గెలిచిన బయటకు వచ్చేసాను చేసే తప్పు అని చెప్పేసి. నేను కనీసము మన టెంపరీ పిల్లలు ఉంటారు ఉన్నారు కదా, టెంపరీ పిల్లలు వాళ్ళు చనిపోతే వాళ్ళకి విత్ ఇన్ 1 NP లేకుండా ఉద్యోగాలు ఇప్పిస్తున్నారు. కొన్ని వందల మందికి ఇప్పించాను నేను. ప్రతి నెల ఇద్దరు ముగ్గురు ఇప్పిస్తుంటాను నేను ఉద్యోగాలు. నేను ప్రతి నెల ఏం భయం లేకుండా. అటువంటి కార్మికులు వాళ్ళు ఎప్పుడు నా అండదండలు ఉంటారు, నేను సపోర్ట్గా గెలుస్తారు. మళ్ళీ పక్షపాతం వచ్చి ప్యారలైసిస్ వచ్చి మళ్ళీ బ్రెయిన్ ట్యూమర్ వచ్చి మెడికల్ గ్రౌండ్ మీద ఇన్వాల్వ్ చేసిన కూడా ఉద్యోగాలు ఇప్పిస్తుంటాను నేను.
సో మీ భవిష్యత్ కార్యక్రమం ఎలా ఉండబోతోంది?
ప్రతి
సంఘానికి కానీ లేదా జలమండలి కానీ మీరు ఎలా చేయబోతాం మీ భవిష్యత్ కార్య?
ఇప్పుడు ఎన్పిఎస్ అని ఒకటి ఉందండి, న్యూ పింఛన్ స్కీమ్. మెయిన్ ఇప్పుడు కావాల్సింది మాకు న్యూ పింఛన్ స్కీమ్. దానికోసం నేను పోరాట తెలుసుకున్నాను. నిరాదీక్ష యోజన కూడా రెడీగా ఉన్నాను.
ఓకే.
మొన్న కూడా ఈ మధ్యలో చిన్నారెడ్డి గారికి ప్రజాభవన్ కూడా చెప్పాను. మా ఈయన ఎవరు దానకిషోర్ రేడీ చేశాడు మా జలమండలి ఉండగా 2021లో ఒక ఆర్డర్ చేశాడు. అన్ని డిపార్ట్మెంట్లలో ఎన్పిఎస్ వాళ్ళకి గ్రాడ్యుయేటీ వస్తుంది. కానీ ఇక్కడే ఉన్న వాళ్ళు ఇంతవరకు ఆ ఎన్పిఎస్ని పట్టించుకోవట్లేరు. ఎన్నిసార్లు లెటర్ రాయమని చెప్పాను అని ఇంతవరకు స్పందన లేదు. మెడికల్ బోర్డులో వస్తుంది, అదే జడ్జిఖానా, ఉస్మానియా, గాంధీలో చనిపోయిన వాళ్ళకి వస్తుంది, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో వస్తుంది, ఏజీ ఆఫీస్ వస్తుంది, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వస్తుంది, ఎంఆర్ఓలు వస్తుంది, అన్ని డిపార్ట్మెంట్లో గ్రాడ్యుయేట్ వస్తుంది మా వాటర్ వర్క్స్ తప్ప. అప్పుడు పిఆర్సీ అప్పుడు అట్లనే అయింది, మళ్ళీ ఇప్పుడు అట్లనే అయింది. దానికి వ్యతిరేకించి మళ్ళీ పోరాటం స్టార్ట్ చేస్తున్నాం ఇప్పుడు త్వరలో ఈ 1 మంత్లో.
సో మనం చూస్తాం కదా, ఇప్పుడే మనం కార్మిక శాఖ గ్రహీత కార్మిక గ్రహీత అవార్డు అందుకున్న ఆనంద్ రెడ్డి గారితో మాట్లాడుతున్నాము.
వాళ్ళకి
అలాంటిది జలమండలిలో మెయిన్ రోల్ మనకు నీళ్ళిచ్చే వాళ్ళతోటి మనమైతే చెప్పాము. ఇంకా ఆయన కొన్ని వివరాలు కూడా చెప్పాలనుకున్నారు, చెప్పండి.
ఇప్పుడు వాళ్ళకి 2004, 2005 నుంచి సెప్టెంబర్ నుంచి తీసేశారు. ఏది Pension scheme, gratuity, NPS జన చేశారు 2005 నుంచి. కనీసం 20 ఇయర్స్ సర్వీస్ చేస్తున్నారు ఇప్పటికి. 20 ఇయర్స్ తర్వాత ఇప్పుడు రిటైర్మెంట్ అయితే ఒట్టి చేతులతో పోతున్నారు వాళ్ళు. ఒట్టి చేతులతో రిటైర్మెంట్ రోజు రాష్ట్రంలో అందరికి చెక్కులు ఇస్తారు. ఈ 2005 తర్వాత ఎవరైతే అపాయింట్మెంట్ అయ్యారో వాళ్ళు ఒట్టి చేతులతో పోతున్నారు. కనీసం అన్ని డిపార్ట్మెంట్ ఇచ్చినట్టు గ్రాడ్యుయేట్ ఇవ్వాలని మన ఫస్ట్ ఈ గెలిచే సందర్భంగా వాళ్ళకి చేస్తున్నామని చెప్పి కార్మికులకి నా వాగ్దానం చేస్తున్నా. కనీసం వాళ్ళు చనిపోతే వాళ్ళ పిల్లలకి, ఫ్యామిలీకి కూడా ఎటువంటి అది లేదు. రిటైర్మెంట్ అయిపోయిందంటే ఆ వర్కర్కి ఒక గుర్తింపు లేదు. చనిపోతే ఫినరల్ ఛార్జెస్ కానీ, మనకి హెల్త్ సఫర్ వస్తే హెల్త్ కార్డు కానీ, రిటైర్మెంట్ అయిన వాళ్ళకి ఎటువంటి ఏం చూస్తలేదు అనమాట. కనీసం అటువంటి పొజిషన్ ఇవ్వాలని చెప్పి నా ఫస్ట్ డిమాండ్. ఇప్పుడు అది కావాలని సీఎంతో కొట్టడానికి రెడీగా ఉన్నాను. ఎన్పిఎస్ వాళ్ళకి ఖచ్చితంగా నాది డిమాండ్, వాళ్ళు గ్రాడ్యుయేట్ ఇప్పించాలి. వాళ్ళు రిటైర్మెంట్ అయినా వాళ్ళు సేవలు చేసేందుకు అతను రిటైర్మెంట్ తర్వాత కూడా మెడికల్ ఫెసిలిటీస్ ఇవ్వాలి అని నా వానికే ఫైన్ మీకు ఇవ్వాలండి. నా డిమాండ్, ఫస్ట్ డిమాండ్ ఇదే. దీనికి అయ్యేదాకా నేను పోరాడుతూనే ఉంటాను.
Okay.
Okay, thank you sir.
So